Hi friends, welcome to my channel. Montha తుఫాను వల్ల తెలంగాణలోని 12 జిల్లాల్లో తీవ్ర నష్టం జరిగిందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. ఆయన హనుమకొండ కలెక్టరేట్ లో సమీక్ష నిర్వహించారండి. ప్రతి కుటుంబానికి కూడా 5 లక్షల పరిహారం ఇవ్వాలని సీఎం ఆదేశించారు. మరి ఆ వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మొంథా తుఫాను ప్రభావంతో తెలంగాణ రాష్ట్రం తీవ్రంగా దెబ్బతినింది. ముఖ్యంగా హనుమకొండ, ములుగు, భూపాలపల్లి, కొత్తగూడెం, మహబూబాబాద్, నాగర్ కర్నూలు, అలాగే ఖమ్మం, సూర్యాపేట, నల్గొండ, జయశంకర్ భూపాలపల్లి, మంచిర్యాల, కొమరంభీం జిల్లాల్లో భారీ వర్షాలు, వరదల కారణంగా పంటలు, రహదారులు, అలాగే ఇల్లు, విద్యుత్ సౌకర్యాలు దెబ్బతిన్నాయి. ఈ నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి గారు హనుమకొండ కలెక్టరేట్ లో ఉన్నత స్థాయి సమీక్షా సమావేశం అయితే నిర్వహించారండి. ప్రతి జిల్లాల్లో పంట నష్టం, ఆస్తి నష్టం, అలాగే రహదారి దెబ్బతిన్న వివరాలను సేకరించి కలెక్టర్ల కేంద్రానికి నివేదికలు పంపేలా సూచించారు. రాష్ట్రం ఎదుర్కొన్న ఈ విపత్తును కేంద్రానికి సమగ్రంగా వివరించి సహాయ నిధులు తీసుకురావడం లక్ష్యమని సీఎం అయితే తెలిపారండి. ఇక ప్రకృతి విపత్తుల నేపథ్యంలో ప్రభుత్వం తక్షణ సహాయం పథకం ప్రకారం చర్యలు అయితే ప్రారంభించింది. వరదల్లో ప్రాణాలు కోల్పోయిన ప్రతి కుటుంబానికి 5 లక్షల రూపాయల చొప్పున పరిహారం ఇవ్వాలని నిర్ణయించింది. అలాగే ఇల్లు మునిగిపోయిన బాధిత కుటుంబాలకు కూడా 15,000 రూపాయల చొప్పున సహాయం అయితే ఇవ్వాలనేసి ప్రభుత్వం అనుకుంటుంది. ఇక గుడిసెలు ధ్వంసమైన వారికి ఇందిరమ్మ ఇల్లు పథకం కింద కొత్త ఇల్లు మంజూరు చేయాలని కూడా సీఎం ఆదేశించారండి. ఇక పంటలు నష్టపోయిన రైతులకైతే ఎకరాకు 10,000 రూపాయల చొప్పున పరిహారం ఇవ్వనున్నారు. అలాగే ఆవులు, గేదెలు ఒకవేళ మరణించిన సందర్భంలో అలాంటి వారికి 50,000 రూపాయల పరిహారం, ఇక మేకలు, గొర్రెలకైతే 5,000 రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందించేందుకు ప్రభుత్వం అయితే సన్నాహాలు చేస్తోందండి. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.